మరి భూమి మీద పుట్టాడు అని అంటే, ఆయన భూమి మీదకి రావాలి అని అంటే చాలా పెద్ద విషయం అయితే తప్పించి, ఇలాంటి మహనీయులు, చరిత్ర కలిగినటువంటి వాళ్ళు, చరిత్రలను సృష్టించేటువంటి వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు మనల్ని దర్శించలేరు. కాబట్టి ఆయన దావీదు పట్టణమందు పుట్టడానికి గల కారణాలు మనం తెలుసుకోవాలి. ఆ విధంగా తెలుసుకోవటం వల్ల మనకు క్షేమం కలుగుతుంది, మన జీవితాలకు ముక్తి లభించటానికి ఆస్కారం ఉంటుందండి. యేసుక్రీస్తు పుట్టక మునుపు అలెగ్జాండర్ అనేటువంటి ఒక రాజు ఈ యొక్క ప్రపంచ దేశాలను జయించి మరి తను గొప్పవాడిగా నిరూపించుకోవాలి అని ఎంతో తాపత్రయపడుతూ వచ్చాడు. కాబట్టి ఈ యొక్క 32 సంవత్సరాల ప్రాయంలోనే తన జీవితాన్ని ముగించవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతూ వచ్చింది. కాబట్టి ఈ యొక్క మరి కత్తి ద్వారా రాజ్యాన్ని స్థాపించటం అనేది చాలా కష్టమైనటువంటి పని. మరి ఏ విధంగా రాజ్యాన్ని స్థాపించగలడు అని అంటే, యేసుక్రీస్తు చెప్పినటువంటి మాట పేతురుతోటి, నీ కత్తి తీసి వరలో పెట్టుము, కత్తి పట్టినవాడు కత్తితోటే చస్తాడు అని చెప్పి మాట్లాడుతూ, మరి ఏ విధంగా ఈ యొక్క రాజ్యాన్ని స్థాపించవచ్చు అని అంటే ప్రేమతోటి. కాబట్టి మన గాంధీ గారు కూడా మన భారతదేశానికి స్వాతంత్రాన్ని తెప్పించేటువంటి దానిలో ఆయన చూపించింది ప్రేమ. ఒక చెంప కొడితే రెండో చెంప చూపిస్తూ వచ్చాడు. అందులో ప్రేమ దాగి ఉన్నది. కాబట్టి ప్రేమ ద్వారా మనం ఏదైనా సాధించగలుగుతాము తప్పించి ఈ యొక్క బలవంతంగా లేదా కత్తి ద్వారా మనము ఏది కూడా సాధించలేము. కాబట్టి దేవుడు భూమి మీదకు రావడానికి గల కారణం, దావీదు పట్టణము లందు ఆ రక్షకుడు పుట్టడానికి కారణం ఏమిటనంటే, మనము లూకా సువార్త 4వ అధ్యాయము 18-19 వచనాలు మనం చూస్తే, చెరలో ఉన్నటువంటి వారిని విడుదల చేయు నిమిత్తమై అని రాయబడుతూ వచ్చింది. మనం చెరలో ఉన్నాము. ఏ చెరలో ఉన్నాము? సాతాను చెరలో ఉన్నాం. సాతాను ఈనాడు మనలను మరి తన ఇష్టానుసారంగా మనలను మరల్చుకుంటూ వచ్చింది.
మనము అది ఎటు చెప్తే అటు మనము తిరుగుతూ ఉన్నాం. కాబట్టి దీనినే మరి ఏమని చెప్పబడుతూ వచ్చిందంటే పితృ పారంపర్యమైనటువంటి వ్యర్థ ప్రవర్తన అని రాయబడుతూ వచ్చింది. అంతేకాకుండా మనిషి మన పితరులు కల్పించినటువంటి ఆ యొక్క మార్గాలు, దైవోపదేశాలని ఈనాడు మనం అంగీకరించేటువంటి వారిగా ఉన్నాం. తర్వాత వారు ఈ మంచివి ఇవి చెడ్డవి అని చెప్పి మాట్లాడుతూ వచ్చినప్పుడు మనం మంచి కార్యాలు, దాన ధర్మాలు లేదా ఇంకా మరి ఆ పేదవారికి సహాయం చేయటం ఇలాంటివి మనం చేస్తూ ఉంటాం. దీన్నే దేవుని గ్రంథం ఏమని మాట్లాడుతూ ఉన్నదంటే నీతి క్రియలు అని రాయబడుతూ వచ్చింది. కాబట్టి దీని గురించి బైబిల్ గ్రంథం ఏమని స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నదంటే ఒకని నీతి క్రియలు దేవుని దృష్టికి మురికి పేలకులు అని రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఇలాంటి పరిస్థితి మనిషి యొక్క జీవితం కలిగి ఉన్నాడు. దేవుణ్ణి దర్శించాలని, దేవునిలోకి వెళ్ళాలని ఆశ ఉన్నప్పటికీ సాతాను మనిషిని మోసం చేస్తూ వచ్చింది. మరి మత్తయి సువార్త 4వ అధ్యాయంలో యేసుక్రీస్తు దగ్గర కూడా సాతాను వచ్చాడు. వచ్చి మరి దేవుని ఎంతగానో శోధిస్తూ వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఒక్కటే చెప్తూ వచ్చాడు, మరి వాక్యాన్ని చూపిస్తూ వచ్చాడు. నీ తండ్రి అయిన ప్రభువుని నీవు మరి శోధించవలదు అని చెప్పి మాట్లాడటంతో వాడు దేవుడి దగ్గర నుంచి వెళ్ళిపోయినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి మనలను ఈనాడు మరి హింసించేది ఏమిటి అని అంటే సాతాను. అంతేకాకుండా మనం ఇంకా ఎలాంటి చెరలో ఉన్నాము అనేది కూడా ఇంకా మనం గ్రహించవలసినటువంటి వారమే. చూడండి, మత్తయి సువార్త 11వ అధ్యాయము 2వ వచనంలో మనం చూసినట్లయితే అవిశ్వాసము అనేటువంటి చెర. కాబట్టి మన జీవితాల్లో మనం కలిగి ఉండాల్సింది ఏమిటి అని అంటే విశ్వాసము కలిగి మనము ప్రయత్నం చేయాలి, దేవుని వైపు చూడాలి, విశ్వాసముతోటి దేవుని వెంబడించాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసం లేనటువంటి ఈ యొక్క పరిసయ్యుల వలె, ఆ యొక్క ప్రధాన యాజకుల వలె మనము ఉన్నట్లయితే మనము మోసంలో ఉన్నట్టే, మనలను సాతాను ఇంకా మోసం చేస్తూ ఉన్నట్లే. కాబట్టి మనము అవిశ్వాసము అనేది మన జీవితంలో ఉండకూడదు. విశ్వాసం మనము కలిగి ఉండాలి. విశ్వాసము కలిగి ఉండటం ద్వారా ఏం జరుగుతుందంటే పేతురు సముద్రం మీద నడిచినట్లుగా మనం నడవగలుగుతాము. అవిశ్వాసంతో మనం ఉన్నట్లయితే పేతురు గాలిని చూసి ఏ విధంగా అయితే మునిగిపోతూ వచ్చాడో అలాంటి పరిస్థితి మన యొక్క జీవితంలో మనం కలిగి ఉంటాము. పేతురు విశ్వాసము కలిగి ఉన్నంతసేపు ఏ దానిని చూడలేదు. ఆయనకు ప్రభు మాత్రమే కనబడుతూ వచ్చాడు. ప్రభు కనిపించినంతసేపు అతడు నీటి మీద నడవగలుగుతూ వచ్చాడు. ఎప్పుడైతే ప్రభువును కాకుండా గాలిని చూస్తూ వచ్చాడో, లోకపు వాటి మీద ఆలోచన ఎప్పుడైతే పోతూ వచ్చిందో మునిగిపోసాగినాడు అనేది మనము గ్రహించవచ్చు. కాబట్టి అవిశ్వాసం అనేటువంటి చెర నుంచి మనం బయటికి రావాలి. దేవుడు మన కొరకై కలువరి శిలువలో ప్రాణం పెట్టాడు. మన కొరకై ఆయన తన యొక్క జీవితాన్ని దారబోస్తూ వచ్చాడు. తన యొక్క రక్తాన్ని దారబోస్తూ వచ్చాడు. తన శరీరాన్ని మన కొరకై ఆయన అప్పగిస్తూ వచ్చాడు. కాబట్టి ఇంత త్యాగం, ఆ రక్షకుడు పుట్టడం ద్వారా నీకు విడుదల, విమోచన నీకు ఏర్పడుతూ వచ్చింది. లేకపోతే లేదు. యేసుక్రీస్తు లేకపోతే నీకు విడుదల, విమోచన లేదు. కాబట్టి గ్రహించాలి. కాబట్టి అవిశ్వాసము ద్వారా మనం ఏమీ చేయలేమండి. అవిశ్వాసంతో ఉంటే మన యొక్క జీవితాలు అంధకారం, మన జీవితాల్లో వెలుగు ఉండదు. కాబట్టి మొట్టమొదటిగా మనం ఏం చేయాలంటే అవిశ్వాసం అనేటువంటి చెర నుంచి బయటకు రావాలి. అవిశ్వాసం అనేటువంటి చెర నుంచి మనము బయటకు వస్తేనే ఆ వెలుగును మనం చూడగలుగుతాము. ఆ వెలుగు ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండవదిగా మనం చూసినట్లయితే 1 పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20వ వచనంలో చూస్తే అవిధేయత అనేటువంటి చెర. వాళ్ళు అనేకులు అవిధేయులుగా ఉన్నారు, విధేయత లేనటువంటి వారుగా ఉన్నారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు దగ్గరకు ఒక వ్యక్తి వచ్చాడు. నికోదేము అనే ఒక వ్యక్తి. యోహాను సువార్త 3వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ నికోదేము యేసు ప్రభువును రాత్రిపూట, అతడు పరిసయ్యుడు, ధనవంతుడు, అధికారి ఆయన, ఇలాంటి వ్యక్తి యేసు ప్రభు దగ్గరకు వచ్చి నిత్య జీవం పొందాలంటే నేనేం చేయాలని అడుగుతూ వచ్చాడు. అయితే నీ దగ్గర ఉన్నాయి మొత్తం కూడా అమ్మేసి పేద ప్రజలకు ఇచ్చేసి నువ్వు నన్ను వెంబడించంటే అతడు దానికి ఇష్టపడలేదు. కాబట్టి అవిధేయుడుగా దేవుడి దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోతూ వచ్చినట్లుగా మనం చూడగలుగుతాము. బైబిల్లో ఒకడు లోకమంతా సంపాదించి తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ప్రయోజనం ఏమని రాయబడుతూ వచ్చింది. లోకములో ఎంత కలిగి ఉండినా విడిచిపెట్టాల్సిందేనండి.
ఎంత కలిగి ఉండినా మన యొక్క జీవితాలు లోకంలో శాశ్వతం కాదు. మన జీవితాలు ఈ లోకానికి పరిమితమైనటువంటిది కాదు. ఎందుకంటే మన పూర్వీకులు చాలామంది అదేవిధంగా లోకాన్ని విడిచిపెట్టినటువంటి వారిగా మనం చూస్తాము. కాబట్టి మనం అవిధేయత జీవితం నుంచి విధేయత జీవితంలోనికి రావాలి అన్నదే దేవుని యొక్క సంకల్పము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనిషి అనేటువంటి ఒక రాజు ఉన్నాడండి. ఈ యొక్క మనిషే రాజు తన యొక్క మరి ఆ తండ్రి ఏ విధంగా అయితే మరి ప్రవర్తిస్తూ వచ్చాడో ఆ విధంగా ప్రవర్తించకుండా హిజ్కియా, వాళ్ళ నాన్న పేరు హిజ్కియా అండి. ఆ హిజ్కియా ఎలాగైతే దేవునికి అనుకూలంగా బ్రతుకుతూ వచ్చాడో ఈ యొక్క మరి వ్యక్తి ప్రవర్తించలేదు. ఈ యొక్క వ్యక్తి దేవునికి అనుకూలంగా బ్రతకలేదు. ఆ కారణం చేత ఈ యొక్క మనిషిని మరి అష్షూరీయుల చేతికి అప్పచెప్తూ వచ్చారు. వాళ్ళు ఇతన్ని తీసుకెళ్లారు, బబులోను దేశానికి తీసుకెళ్లారు. అక్కడ ఇతన్ని ఏం చేశారంటే విపరీతంగా కొట్టారు, విపరీతంగా కొట్టాడు. అయితే అప్పుడు ఆ చెరలో ఉండి దేవునికి ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడో తెలుసా? అయ్యా, నేను నక్షత్రాలను మరి పూజిస్తూ వచ్చాను, మరి బయల్జబేలు దేవతలను పూజిస్తూ వచ్చాను, తర్వాత అగ్నిగుండాలు నా కొడుకులను దాటిస్తూ వచ్చాను, ఉన్నత స్థలమందు వీటిని నిలబెట్టి మరి విగ్రహాలను నిలబెట్టి పూజిస్తూ వచ్చాను. నీవు నిజంగా దేవుడు అని గ్రహించలేదు అని చెప్పి దేవుడి దగ్గర తన యొక్క తప్పిదాలు ఒప్పుకుంటూ వచ్చాడు. నా తండ్రి చేస్తూ వచ్చినటువంటి మరి కార్యాలను నేను చేయలేకపోతూ వచ్చాను, నన్ను క్షమించు అని అడుగుతూ వచ్చాడు. అప్పుడు దాకా దేవుని గురించి ఎంత చెప్పినా సరే అతడు వినలేదు. దేవుని గురించి ఎంత చెప్పినా సరే అతడు దాటేస్తూ వచ్చాడు, దేవుని తృణీకరిస్తూ వచ్చాడు. శ్రమ వచ్చినప్పుడు దేవుని వైపు తిరుగుతూ వచ్చాడు. చెరలో ఉన్నప్పుడు దేవుని వైపు తిరుగుతూ వచ్చాడు. ఇప్పుడు అదృశ్యమైనటువంటి శక్తి ద్వారా అతడు ఆ యొక్క చెర నుంచి బయటకు వచ్చాడు. ఇప్పుడు మరలా రాజు అయ్యి ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నాడంటే ఆ యొక్క ఇజ్రాయేలు మరి దేశమంతా కూడా చాటించి చెప్పాడు, ఇక మీదట ఈ యొక్క అన్య దేవతలను తీసివేసి జీవం కలిగినటువంటి ఆ దేవుణ్ణి మాత్రమే సేవించాలి అని చెప్పి చాటింపు చేసి చెప్పాడు. తర్వాత ఇవి యొక్క విగ్రహాలు మొత్తాన్ని కూడా తీసివేస్తూ వచ్చాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, నాయకుడే సరిగ్గా లేకపోతే దేశం పాడవుతుంది కదా.
నాయకుడే సరైనటువంటి విధానంలో లేకపోతే ఏమవుతుందండి? పాడైపోతుంది కదా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నీ కుటుంబం బాగా ఉండాలి అనంటే తండ్రి బాగా ఉండాలి. నీ కుటుంబం సరిగ్గా ఉండాలి అనంటే తండ్రి సరైనటువంటి విధానంలో ఉంటేనే పిల్లలు కానీ భార్య కానీ సరైనటువంటి విధానంలో ఉంటుంది. అతను ఇష్టం వచ్చినట్లుగా అతడు ఉంటే కుటుంబం పాడైపోతుందండి. కాబట్టి దేశము సరిగ్గా ఉండాలంటే ప్రధానమంత్రి, రాష్ట్రపతి సరైనటువంటి విధానంలో ఉండాలి. మరి ఒక రాష్ట్రం బాగుండాలి అని అంటే ముఖ్యమంత్రి మరి సరైనటువంటి ఆలోచనలు చెయ్యాలి. లేకపోతే ఆ రాష్ట్రం పాడైపోతుంది, లేకపోతే ఆ దేశం పాడైపోతుంది. ఇక్కడ ఒక రాజ్యం పాడైపోవటానికి కారణం మనిషే అవుతూ వచ్చాడు. దేవుని కోపం వచ్చింది, అష్షూరీయుల చేతికి ఇతను అప్పచెబుతూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అవిధేయత జీవితం మనల్ని అంధకారంలోనికి నెట్టివేస్తుంది. అవిధేయులుగా మనం ఉంటే మన యొక్క కుటుంబాలు పతనమైపోతాయి. విధేయులు కావాలి. విధేయులు అయితేనే దేవుడు మనల్ని దీవిస్తాడు అండి. మనలను విధేయులుగా చేయు నిమిత్తమై ఆ సర్వేశ్వరుడు, జగద్రక్షకుడు, మానవ నిర్మాణకుడు, సూర్య చంద్ర నక్షత్రాదులను కలుగు చేస్తూ వచ్చినటువంటి ఆయన కలిగి ఉన్నది ఏది కూడా ఆయన మరి లేకుండా కలగలేదు అని చెప్తూ వచ్చినటువంటి ఆ ప్రభువే నీ కొరకై భూమి మీదకు వచ్చాడు. దావీదు పట్టణమందు రక్షకుడుగా నిన్ను రక్షించు నిమిత్తమై ఆయన భూమి మీదకు వచ్చాడు. గుర్తెరుగు, ఆయన యందు విశ్వాసముంచు. విశ్వాసముంచితే నీ కుటుంబం దీవించబడుతుంది. నీ యొక్క పిండి పిసుకు తొట్టి ఎప్పుడూ నింపబడి ఉంటుంది. ఆరోగ్య క్షేమాలతోటి నీ బిడ్డలు ఉంటారు, నీవు ఉంటావు. ప్రేమైన దేవుని బిడ్డలారా, అవిధేయులుగా ఉన్నటువంటి వాళ్ళు భూమి మీద చాలామంది ఉన్నారు. పేతురు కూడా మొట్టమొదట అవిధేయుడుగానే ఉన్నాడు. యేసుక్రీస్తుతో నడుస్తూ ఉన్నాడు, తింటున్నాడు, ఆయన దగ్గర పండుకుంటున్నాడు, ఆయనతోటి పాటు నడుస్తూ ఉన్నాడు. యేసు ప్రభు అంటే ఏదో తెలియనటువంటి పరిస్థితి. నాడు మనం కూడా యేసు ప్రభు బిడ్డలు అని చెప్పుకుంటాము, సరిగ్గా ఉండం. పేతురు లాంటి జీవితాలు కాదా మనవి? ఇప్పుడు పేతురికి బుద్ధి చెప్పాలని దేవుడు కోరుకుంటూ వచ్చాడు. యేసు ప్రభు చనిపోయాడని చెప్పి సిలువ వేయబట్టంతో వీళ్ళందరినీ ఎక్కడికి తీసుకెళ్ళాడంటే ఆ యొక్క సముద్రానికి తీసుకెళ్ళాడు చేపలు పట్టడానికి. యోహాను సువార్త 21వ అధ్యాయంలో ఆయన దగ్గరకు వచ్చాడు ఐదవ మారు. ఎన్నిసార్లు? ఐదవసారి. అప్పటికే 4 సార్లు కనిపించాడు, అయినా సరే బుద్ధి రాలేదు.
ఇప్పుడు ఐదవసారి మరలా ఈ యొక్క పేతురు దగ్గరకు వచ్చి, పేతురు నువ్వు నన్ను ప్రేమించుచున్నావా అని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు. నేను ప్రేమిస్తున్నానుగా ప్రభువా అన్నాడు. 3 సార్లు అదేవిధంగా అడిగితే చివరిగా వ్యసన పడుతూ వచ్చాడు. నా సంగతి నీకే తెలుసుగా ప్రభు అని మాట్లాడుతూ వచ్చాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనం గ్రహించవలసింది ఏమిటి అని అంటే, ఆయన యందు విశ్వాసం ఉంచాలి, నమ్మిక ఉంచాలి అనండి. అవిశ్వాసం మనకు వద్దు. తర్వాత పశ్చాత్తాపడ్డాడు పేతురు, పశ్చాత్తాపడ్డాడు. ప్రభువు దగ్గర పశ్చాత్తాపడుతూ వచ్చాడు. ముమ్మారు కోడి కూసిన తర్వాత బోరుని ఏడుస్తూ వచ్చాడు. మనస్సు కరగలేదు, మనస్సు ఇంకా మారలేదు. మరలా సముద్రం దగ్గర నువ్వు నన్ను ప్రేమించుచున్నావు అని చెప్పి అడిగితే తన హృదయం బద్దలైపోతూ వచ్చింది. నిజంగా నేను అవిధేయత జీవితంతో నేను జీవిస్తూ ఉన్నాను కదా అని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు. పశ్చాత్తాపం పడుతూ వచ్చాడు. లేదు, దేవుని కొరకు ఇక బ్రతకాల్సిందే, తీర్మాన జీవితంతో తను మరి ప్రారంభం చేస్తూ వచ్చాడు. ఇప్పుడు అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయం 12వ వచనంలో ఆయన చరిత్ర స్టార్ట్ అవుతూ వచ్చింది. ఎలాగా అంటే, మరి ఎవని వలనను రక్షణ కలగదు, ఆకాశము కింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామము ద్వారా రక్షణ కలగదు, ఈ నామము ద్వారా మనకు రక్షణ అని చెప్పి ఒక్కసారిగా వాక్యం చెబితే 3000 మంది రక్షింపబడ్డారండి. గ్రేట్ స్పీకర్గా అతడు అవుతూ వచ్చాడు. దేవుడికి ఎప్పుడైతే విధేయత చూయిస్తూ వచ్చాడో మంచి స్పీకర్గా అవుతూ వచ్చాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, అవిధేయత మన యొక్క జీవితాన్ని నాశనం చేస్తుంది, అంధకారంలోనికి తీసుకెళ్తుంది. మన జీవితాల్లో మేలు అనేది మనము చూడలేనటువంటి పరిస్థితుల్లోనికి మనం వస్తాము. దేవుడు ప్రేమామయుడండి. పేతురును కనికరించినట్లుగా నిన్ను కూడా కనికరించేవాడు. ఆయన చేయి విడిచిపెట్టేటువంటి వాడు కాదు. ఆయన మనలను మరి ఆహ్వానించేటువంటి వాడు, మనలను ఎప్పుడు కూడా బయటకు నెట్టివేసేటువంటి వాడు కాదు, తృణీకరించేటువంటి వాడు కాదు. మనం ఎప్పుడైతే చిన్న ఇష్టాన్ని లోపల ప్రారంభం చేసుకుంటే ఆయన 10 అడుగులు వేస్తాడండి నీ కొరకు. నువ్వు ఒక్క అడుగు వేస్తే ఆయన కొరకు, ఆయన నీ కొరకై 10 అడుగులు వేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన బిడ్డవు నువ్వు.
ఆయన బిడ్డవు నువ్వు. కలువరి శిలువలో నీ కొరకై ఆయన ప్రసవ వేదన పడుతూ వచ్చాడు. నీ కొరకై ఆయన అరిచినాడు. నీ కొరకై తన యొక్క రక్తాన్ని కారుస్తూ వచ్చాడు. నువ్వంటే ఎందుకు ఇష్టం లేదు? ఆయనకు నువ్వంటే ప్రాణము కంటే ఇష్టం. నువ్వు విధేయుడిగా మారాలని తన ప్రాణాన్నే నీ కొరకు దారిపోస్తూ వస్తే నువ్వెందుకు దేవుడి నుంచి దూరంగా వెళ్తావు? నువ్వెందుకు ఇంకా ప్రభు దగ్గరకు రాకుండా నీ యొక్క జీవితాన్ని ఇంకా లోకంలోనే, ఈ యొక్క లోకంలోనే, ఈ యొక్క శాపగ్రస్తమైనటువంటి ఈ యొక్క లోకంలోనే నువ్వెందుకు బ్రతకాలని కోరుకుంటున్నావు? లోకము నీది కాదు. ఎప్పుడైనా సరే లోకాన్ని విడిచిపెట్టాల్సిన పరిస్థితి నీకు తప్పకుండా ఉంటుంది. ఎలాంటి బ్రతుకు నీకు కావాలి? అవిధేయత బ్రతుకు కావాలా? విధేయుడిగా దేవుని యొద్ద ఆయన సముఖంలో నువ్వు ఉండగలిగితే దేవుడు నిన్ను గొప్ప వ్యక్తిగా తయారు చేస్తాడు. ఆయనకు మాత్రమే సాధ్యం. ఎక్కడో గొర్రెలు మేపుకుంటూ ఉన్నటువంటి దావీదుని తీసుకెళ్ళి ఆయన సింహాసనం మీద కూర్చోబెట్టాడు. దావీదు ఏనాడు అనుకోని ఉండకపోవచ్చు. నేను రాజునవుతాను, నేను రాజరికం చేస్తాను అని చెప్పి తన యొక్క జీవితంలో అనుకోని ఉండకపోవచ్చు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దీనులను ఆయన ఉన్నతమైనటువంటి స్థలములో నివసింపే చేసేటువంటి వాడు. దావీదును పెంట కుప్ప లాంటి తన యొక్క జీవితం తృణీకరింపబడుతూ వచ్చినటువంటి తన జీవితం తండ్రి చేత, తల్లి చేత, అన్నదమ్ముల చేత తృణీకరింపబడుతూ వచ్చినటువంటి ఆ వ్యక్తిని దేవుడు ఉన్నతమైనటువంటి స్థాయిని ఇచ్చాడు. నీకెవడని నువ్వు అనుకుంటున్నావా? ఆయన ఇచ్చువాడు. ఆయన తన బిడ్డలకు భూమి మీద శ్రేష్టమైనటువంటి వాటిని ఇవ్వాలని కోరుకునేటువంటి వాడు. మనమే అవిధేయులు అండి, విధేయత చూపించినటువంటి వాళ్ళం. కాబట్టి అవిధేయత నుంచి బయటకు రావాలి. అవిధేయత నుంచి మనం బయటకు రావాల్సిన పరిస్థితి ఉన్నది. ఆదాము అవిధేయులుగా ప్రవర్తిస్తూ వచ్చారు. వారిని విధేయులుగా చేయటం కొరకు వారి ద్వారా వచ్చినటువంటి సంతానమైనటువంటి మనలను విధేయులుగా చేయటం కొరకు రక్షకుడుగా భూమి మీద ఆయన అవతరిస్తూ వచ్చాడు. రక్షకుడుగా భూమి మీద ఆయన పుడుతూ వచ్చాడు. ఇజ్రాయేలు పాపంలో ఉన్నప్పుడు ఒక రక్షకుణ్ణి ఆయన పుట్టించేటువంటి వాడు. వాడినే న్యాయాధిపతి అన్నాడు. న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూస్తే అవిధేయమైనటువంటి జీవితాల్లోనికి జారుకున్నప్పుడు ఇజ్రాయేల్ జనాంగాన్ని రక్షించు నిమిత్తమై మొట్టమొదటగా ఒత్నీయేలుని ప్రారంభం చేస్తూ వచ్చాడు. నాయకుడుగా, రక్షకుడుగా ఆయన పుట్టిస్తూ వచ్చాడు. ఈనాడు పాపపు చెరలో ఉన్నటువంటి నిన్ను రక్షించడానికి ఆ దేవుడే భూమి మీదకు దిగి వచ్చాడు. ఇది గ్రహించకపోతే ఎలాగా?
అవిధేయత జీవితం నుంచి నిన్ను విడుదల చేయించ నిమిత్తమై రక్షకుడుగా భూమి మీద ఆయన పుడుతూ వచ్చాడు. గమనించు, గుర్తెరుగు. మూడవదిగా చూస్తే 2వ తిమోతిలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 23 నుంచి 25 వచనాలు మనం చదివితే, అసత్యం అనేటువంటి చెర, సత్యము కానటువంటిదే అసత్యము. యేసు చెప్పెను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవరు కూడా దేవుణ్ణి చేరలేరు, నన్ను చేరలేరు, ఆ పరలోక రాజ్యాన్ని, మోక్షం, వైకుంఠాన్ని ఎవరు కూడా చేరలేరు. కారణం ఏమిటి అని అంటే ఆయన సృష్టికర్త, ఆయన సత్యమై ఉన్నాడు. కారణం ఏమిటో తెలుసా? యేసుక్రీస్తు భూమి మీద పుట్టాడనే దానికి రుజువులు ఉన్నాయి. ఆయన తిరిగాడు అనే దానికి రుజువులు ఉన్నాయి. ఈనాటికి నీవు ఆయన పుట్టినటువంటి ప్రదేశమైనటువంటి యెరూషలేముకు నువ్వు వెళ్ళగలిగితే, పాలస్తీనా దేశానికి నువ్వు వెళ్ళగలిగితే అక్కడ రుజువులు నీకు అందుతాయి. యేసుక్రీస్తు పుట్టినటువంటి ఆ ప్రదేశము, ఆయన జీవించినటువంటి ఆ ప్రదేశము, ఆయన ఇల్లు, తర్వాత ఆయన సమాధి చేయబడినటువంటి ఆ యొక్క మరి సమాధి నీకు ఎప్పటికీ నీకు కనిపిస్తాయి. దేవుడు పుట్టాడు అనే దానికి రుజువులు ఉన్నాయి. ఇది అసత్యం కాదు, సత్యం. ఆయన సముద్రం మీద నడిచాడు, గాలిని గద్దించాడు, రోగాలను ఎదిరించాడు దేవుడు. రోగగ్రస్తులను ఆయన స్వస్థత పొందిస్తూ వచ్చాడు. ఎవరు చేస్తారండి ఈ పని? నేను కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తూ ఉంటాను. నన్ను చూడటంతో కాలేజీ లెక్చరర్ అని పిల్లలు పిలుస్తారు, మా సారని చెప్పి పిలుస్తారు. ఎందుకంటే నన్ను నేను అతనికి పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు. నేను చేసే పనులు అలాగే ఉంటాయి. కలెక్టర్ కూడా కలెక్టర్ చేసేటువంటి పనులు ఆ విధంగానే ఉంటాయండి. విఆర్ఓ చేసే పనులు అదే విధంగా ఉంటాయి. పోలీసు చేసేటువంటి పనులు ఆ డ్యూటీస్కి సంబంధించి మరి ఆ విధంగానే ఉంటాయి. దీనికి ఎవరైనా చెప్పాలా ఏంది? నువ్వు పాఠాలు వచ్చి చెబుతున్నావు, నువ్వు లెక్చరరు కాదు కానీ ఎవరన్నా అంటారా? ఎందుకంటే అతను లెక్చరర్ కాబట్టే పాఠాలు పోయి చెప్తాడు. స్కూల్ టీచర్ కాబట్టే పోయే పిల్లలకి పిల్లలకి పాఠాలు చెప్తూ ఉంటాడు. ఇది ఎవరు చెప్పాల్సిన పని లేదు, నేను స్కూల్ టీచర్నే అని చెప్పాల్సిన అవసరం లేదు. ఆ దేవుడు కూడా అదే విధంగా దేవుడు అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆయన చేసే కార్యాలు చనిపోయినటువంటి వారిని సైతం ఆయన లేవనెత్తుతూ వచ్చారు. ఎవరు చేయగలుగుతారు ఇది? సృష్టికర్త మాత్రమే చేయగలుగుతాడు. మనిషిని సృష్టిస్తూ వచ్చినటువంటి ఆయన మాత్రమే మనిషికి ప్రాణం ఇవ్వగలడు. అవసరమైతే ప్రాణము కూడా తీసుకునేటువంటి శక్తి, సామర్థ్యం ఆయన దగ్గర ఉంటుంది. ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువుని తృణీకరించి నువ్వేం చేయలేవండి. యేసు క్రీస్తుకు నువ్వు ఎదురు వెళ్ళి నువ్వేమీ చేయలేవు. ఎదురు వెళ్ళినటువంటి వాళ్ళు పౌలు మారి యేసుక్రీస్తు సేవ చేశాడండి. యేసుక్రీస్తు సేవ చేశాడు. యేసు ప్రభువుకు ఎదురెళ్తూ వచ్చాడు. యేసు ప్రభు సేవ చేశాడండి. దేవునికి వ్యతిరేకంగా ఎల్లబాక. ఆయన చెప్పినప్పుడు విను, ఆయన ఎదుట సాగిలపడు. నీ కుటుంబాన్ని నిన్ను దీవించి గొప్ప కుటుంబముగా, మంచి ఆశీర్వాదాలకు నిలయమైనటువంటి కుటుంబంగా దేవుడు చేయగలుగుతాడు. ఎందుకంటే తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి దయచేయువాడు. అరచు పిల్లలకు ఆహారం పెట్టువాడు ఆయనే. అవి వడకవు, విత్తవు, కొయ్యవు, అయినప్పటికీ అవి పుష్టిగా సంతృప్తిగా అవి భోజనం చేయగలుగుతున్నావంటే కారణం ఆ దేవుని దయ. నీ కుటుంబాన్ని ఆశీర్వాదాలతో నింపుతాడు. ప్రభువుని తృణీకరిస్తే మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనిషి ఏమి విత్తుతాడో ఆ పంటనే కోస్తావు. ఒకవేళ పాపంలో ఉంటే, దేవుడికి దూరంగా ఉంటే, ఈ పాపం అనే చెరలో ఉండి సాతాను చేత ఇంకా మోసగింపబడుతూ ఉంటే, మరలా నీవు ఈ యొక్క లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆ నిత్య అగ్నిగుండంలో ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాదుకూడదు అని ప్రభు వైపు తిరిగితే నిత్య జీవం, దేవుని యొక్క రొమ్మును ఆనుకునే పరిస్థితి నీ జీవితంలో నువ్వు పొందుతావు. కాదనుకోబాక, తృణీకరించబాక, ప్రభువును అంగీకరించు. అప్పుడు నీవును నీ ఇంటి వారును ఆశీర్వదింపబడతారు, మేలుతో నింపబడతారు. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునగాక. ప్రార్థన చేసుకుంటాం.